అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profit master. ఇవాళ twenty second January Wednesday international మార్కెట్స్లో పర్ఫార్మెన్స్ అలాగే మన మార్కెట్స్ మీద ఇంపాక్ట్ ఒకసారి చూద్దాం. యాజ్ ఆఫ్ now markets పరంగా చూస్తేనేమో Nikkei one and half percent మేర లాభాలతో ట్రేడ్ అవుతుంది. హాంకాంగ్, షాంఘై రెండు కొద్దిగా బలహీనంగా ట్రేడ్ అవుతున్నాయి. Donald Trump says he's considering a ten percent tariff on China beginning as soon as Feb first. So వారం రోజుల్లోనే చైనా మీద టారిఫ్స్ ఏదైతే అనుకున్నారో అదనపు టారిఫ్స్ పది శాతం మేర విధించాలని చెప్పి డొనాల్డ్ ట్రంప్ దాదాపుగా నిర్ణయం తీసుకున్నారు. సో ఆయన రాగానే విపరీతమైన ఎడాపెడా ఎడం చేత కుడి చేత్తో ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్ సంతకాలు చేసి పడేస్తున్నారు. ఇక రాత్రికి రాత్రి అమెరికాని మేక్ అమెరికా గ్రేట్ అగైన్ అన్నట్టుగా మగా క్యాంపెయిన్ని పూర్తి స్థాయిలో తాను ఏదైతే ర్యాలీలో ప్రకటించారో పూర్తి స్థాయి వైభవాన్ని మరొక్కసారి అమెరికాకు తీసుకురావాలి అనేది ఆయన ఆశ, ఆరాటం. కాకపోతే తర్వాత తర్వాత ప్రపంచం అంతా కూడా ఒక్కసారిగా భయపడుతుంది. సో అవన్నీ ఇంటర్ రిలేటెడ్ ఎకానమీస్ అయిపోయాయి మనవి. ఒక్క ఎకానమీ, మేజర్ ఎకానమీ ఏదైనా డిస్రప్టివ్ నిర్ణయాలు తీసుకుంటే దాని క్యాస్కేడింగ్ ఎఫెక్ట్, తదుపరి చర్యలు, దాని తదనంతర చర్యలు ప్రపంచమంతా కూడా మోయాల్సి ఉంటుంది. సో ఈ డబ్ల్యూహెచ్ఓతో క్లైమేట్ ఒప్పందం రద్దు చేసుకోవడం లాంటివి, ఎలక్ట్రిక్ వెహికల్స్కి ఎంతకాలం ఇస్తున్న థర్స్ట్ తగ్గించి ఎవరి ఇష్టం ఏ ఇష్టం వచ్చినట్టు ఏ వెహికల్ అయినా కొనుగోలు చేయవచ్చు అన్నట్టు ఆయన చేసిన ప్రకటన. సో ఇవన్నీ కూడా ఏంటంటే క్లైమేట్ని రిస్క్లో పడేయడం, ఇంతవరకు దాని మీద చేసిన ఇన్వెస్ట్మెంట్స్ ఒకసారిగా ఏమైపోతాయన్న ఆందోళన, అండ్ ఎనర్జీ మార్కెట్స్ని ఎస్పెషల్లీ ర్యాటిల్ చేయటానికి ఆయన అనేక చర్యలు కూడా తీసుకోబోతున్నారు. ఇవి త ఎలా టర్న్అవుట్ అవుతాయి అన్నది ఊహించడం కష్టం, ఎందుకంటే ఇవన్నీ ఊహాజనితమైన అంశాలు. Trump announces up to five hundred billion dollar A I infrastructure investment backed by Oracle, OpenAI and SoftBank. And ఇంతకాలం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానీ, చిప్స్ మ్యానుఫ్యాక్చరింగ్ కానీ, చిప్స్ విషయంలో సో చిప్స్ అన్నీ కూడా అమెరికా దగ్గరే ఉండాలి, ప్రపంచవ్యాప్తంగా ఇతర దేశాలకు వెళ్ళకూడదు అన్నట్టుగా కూడా ఆయన చేస్తున్న ఆలోచన. సో ఇవన్నీ కూడా తర్వాత తర్వాత ఎలాంటి ఇవి ఉంటాయన్నది మనం ఊహించడం కష్టం. మనం మేజర్గా క్వాలిటీ స్టాక్స్కి మాత్రమే స్టిక్ ఆన్ అవ్వడం మంచిది. లేదు రిస్క్ తీసుకోవడం ఏందో అనుకుంటే నిఫ్టీ బీస్ కానీ నిఫ్టీ కానీ మార్కెట్ భారీ కరెక్షన్ వచ్చినప్పుడు కొద్ది గొప్ప ఇన్వెస్ట్ చేసుకుంటే ఒక స్ట్రీమ్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్స్, అన్నీ చెప్పట్లేదు, ఒక స్ట్రీమ్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్స్ మార్కెట్ భారీగా పతనం అవుతున్నప్పుడు కొద్ది గొప్ప వాటిలో పెట్టుబడులు పెట్టుకుంటూ సిస్టమేటిక్గా వెళ్ళడం కూడా ఒక పద్ధతి. సో లేదు మార్కెట్స్లో మనం రెగ్యులర్గా ట్రాక్ చేస్తాం అనుకున్నప్పుడు ఎప్పటికప్పుడు వాటి గురించి అవగాహన పెంచుకోవడం, క్వాలిటీ స్టాక్స్కి మాత్రమే స్టిక్ ఆన్ అవ్వడం కూడా మరొక పద్ధతిగా ఈ పాయింట్ ఆఫ్ టైంలో చూడాలి. ఎందుకంటే మనకి ఫెబ్ అంతా కూడా ఆల్మోస్ట్ ఫెబ్ ఫిబ్రవరి ఫస్ట్ వీక్ వరకు పది రోజుల పాటు ఇక్కడ నుంచి పది పదిహేను రోజులు ఇరవై రోజులు మార్కెట్లో హ్యూజ్ యాక్టివిటీ ఉండబోతోంది. సో వీటికి మన అన్నిటి ప్రిపేర్ అయినట్టు మాత్రమే కొత్త ఇన్వెస్ట్మెంట్స్ కమిట్ చేసుకోవచ్చు. గోల్డ్ మెల్లగా పెరుగుతూనే ఉంది, almost two thousand eight hundred dollars స్థాయికి వెళ్తుంది. ఆయిల్ ఆల్మోస్ట్ ఎయిటీ డాలర్స్ దాకా ఆయిల్ కూడా వెళ్ళడం చూస్తున్నాం. సో ఇంటర్నేషనల్ మార్కెట్స్ నుంచి ఉన్న అప్డేట్స్ అయితే ఇవి. Bank of Japan is expected to hike rates this week. Bank of Japan ఈ వారంలో రేట్లు పెంచడానికి, వడ్డీ రేట్లు పెంచడానికి సమాయత్తం అవుతుంది అన్నట్టుగా కూడా ఒక వార్త.
సో మనకి ఎర్నింగ్స్ పరంగా ఒక్కసారి చూస్తే ఇవాళ చాలా స్టాక్స్, అంటే ఇంక సీజన్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి ట్వంటీ మైక్రాన్స్, అసిలియా కాలే, Shivam auto, Ujaas, tips, R S software, N I T, Lakshmi Organics, హడ్కో ఇలాంటి కంపెనీస్ అన్నీ కూడా రిజల్ట్స్ అనౌన్స్ చేయబోతున్న కంపెనీల జాబితాలో ఉన్నాయి. And I C I C I Pru net premium దాదాపు ఇరవై మూడు శాతం మేర పెరిగింది. CyientDLM రెవెన్యూ దాదాపు ముప్పై ఎనిమిది శాతం మేర వృద్ధి, నెట్ ప్రాఫిట్లో నలభై శాతం మేర జంప్. రోసరీ బయోటెక్ రెవెన్యూ పదకొండు శాతం మేర దాదాపుగా పెరిగింది, నెట్ ప్రాఫిట్లో ఎనిమిది శాతం మేర క్షీణత. Tanla solutions revenue flat results zero point zero three percent మాత్రం రెవెన్యూలో క్షీణత, నెట్ ప్రాఫిట్ తొమ్మిది శాతం మేర క్షీణించింది. పిఎన్బి హౌసింగ్ ఫైనాన్స్ ప్రాఫిట్ దాదాపు ముప్పై ఆరు ముప్పై ఏడు శాతం మేర పెరిగింది. కే ఇండస్ట్రీస్, ఇండియా మార్ట్ ఇవన్నీ. అండ్ స్టాక్స్ పరంగా చూస్తేనేమో ఈ రిజల్ట్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం అప్రమత్తంగా ఉండాల్సింది, చూసుకోవాల్సింది. రిజల్ట్స్ బాగున్నప్పుడు కూడా అంతకుముందు స్టాక్లో కనుక రన్అప్ వచ్చినట్టయితే ఒకవేళ రిజల్ట్స్ బాగున్నా సరే మార్కెట్లో హ్యూజ్ సెల్ ఆఫ్ అయితే వస్తుంది. దానికి తగ్గట్టు మనం ప్రిపేర్ అయి ఉండాలి. ఒకవేళ రిజల్ట్స్ బాగుంది కదా అని ఫ్రెష్గా రేపు పొద్దున మనీ వెళ్ళి కమిట్ చేసే పరిస్థితి కూడా ఇప్పుడు యాజ్ ఆఫ్ నో కనిపించట్లేదు. ఏ చిన్న నెగిటివ్ న్యూస్ వచ్చినా పాజిటివ్ న్యూస్ వచ్చినా మార్కెట్ దాన్ని ఇమ్మీడియట్గా పూర్తి స్థాయిలో పనిష్ చేయడానికి సిద్ధమవుతోంది. మార్కెట్ పూర్తి స్థాయిలో మెచ్యూరిటీ అయితే వచ్చేసింది. ఒకప్పటి లాంటి పరిస్థితులు లేవు. ఎప్పటికప్పుడు మనల్ని ఎక్విప్ చేసుకుంటూ అప్గ్రేడ్ చేసుకుంటూ వెళ్ళడం తప్ప సో ఏ చిన్న అలసత్వం ప్రదర్శించినా కూడా we have to pay the price for it. Jio financial services stock పరంగా చూస్తేనేమో company and BlackRock subscribe to six crores almost. Okay, so నూట పదిహేడు కోట్ల రూపాయలతో అండ్ బ్రోకింగ్ సర్వీసెస్లో కూడా వీళ్ళిద్దరు ఎంటర్ అయ్యారు. మెడిప్లస్లో వరుసగా డ్రగ్ లైసెన్స్ క్యాన్సిలేషన్ జరుగుతున్నాయి. కర్ణాటకలో మరొక మూడు షాప్స్ సస్పెన్షన్ ఆర్డర్స్ వచ్చాయి అక్కడి నుంచి. హోమ్ ఫస్ట్ ఫినాన్స్ క్విప్ ద్వారా నిధులు సమీకరించాలని చెప్పి చూస్తుంది. రైల్టెల్ కార్పొరేషన్ నలభై ఆరు కోట్ల రూపాయలకు సంబంధించిన ఆర్డర్స్ వచ్చాయి నార్త్ వెస్టర్న్ రైల్వే నుంచి. అలాగే Aditya Birla fashion and retail qualified institution placement ద్వారా two seventy one crores sorry qualified institution placement ద్వారా నిధులు సమీకరించాలని చెప్పి చూస్తుంది. టూ సెవెంటీ వన్ ఇష్యూ ప్రైస్గా నిర్ణయించారు. న్యూల్యాండ్ ల్యాబ్స్ మూడు వందల నలభై రెండు కోట్ల రూపాయల క్యాపిటల్ ఎక్స్పెండిచర్ రెండు ఫెసిలిటీస్లో చేయడానికి విస్తరణ కోసం ఆమోదం లభించింది వాళ్ళకి. జేకే టైర్స్ లోన్ తీసుకోబోతోంది. హెచ్సిఎల్ టెక్ ఐదు వేల మందితో డెలివరీ సెంటర్ని హైదరాబాద్లో ఒకటి లాంచ్ చేస్తోంది. Vodafone Idea the debt ridden company received G S T దాదాపు తొమ్మిది కోట్ల రూపాయలకు సంబంధించిన జిఎస్టీ డిమాండ్ ఆర్డర్ ఒకటి వచ్చింది వోడాఫోన్ ఐడియాకి. H D F C bank, H U L, Tata communications results announce చేయబోతున్న కంపెనీల జాబితాలో ఉన్నాయి ఇవాళ ప్రధానమైన కంపెనీస్లో. టాటా టెక్నాలజీస్ ప్రాఫిట్ ఒక్క శాతం మేర క్షీణించింది. జేఎస్డబ్ల్యూ గ్రూప్ మూడు లక్షల కోట్ల రూపాయలు మహారాష్ట్రలో పెట్టుబడులు పెట్టేందుకు అక్కడ ప్రభుత్వంతో ఒప్పందం కుదుర్చుకుంది. సో ఇవన్నీ ఇక్కడ దావోస్లో జరుగుతున్న మీటింగ్ నేపథ్యంలో ఇవన్నీ ప్రకటనల వరకు మాత్రమే పరిమితం అవుతాయా, నిజంగా ఆన్ గ్రౌండ్ అవుతాయా అన్నది కూడా చూడాలి. ఎకనామిక్ టైమ్స్ ఫస్ట్ పేజ్లో reel baby reel grizzles descent of Dalal Street. దాదాపు ఎనిమిది లక్షల కోట్ల రూపాయల మేర ఇన్వెస్టర్ల సంపద హరించుకుపోయిన ఇది మనం చూసాం. నిఫ్టీ రియాలిటీ భారీ పతనం, నిఫ్టీ కన్జ్యూమర్ డ్యూరబుల్స్ నాలుగు శాతానికి పైగా నష్టపోవడం, మిడ్ క్యాప్ ఇండెక్స్ దాదాపు ఒకటి పాయింట్ తొమ్మిది అండ్ స్మాల్ క్యాప్ ఇండెక్స్ రెండు పాయింట్ ఒక్క శాతం మేర కోల్పోయింది. సో భారీ ఎత్తున పతనం. Overseas investors have dumped shares worth almost fifty three thousand five seventy nine crores so far in twenty twenty five. ఇంకా మార్కెట్ ప్రారంభమై ఈ నెలలో పది పదిహేను సెషన్స్ కూడా అవ్వలేదు, అప్పటికే దాదాపు యాభై వేల కోట్ల రూపాయలకు పైగా సో సెల్ ఆఫ్ అయితే ఫారిన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్స్ని చూస్తున్నాం. ఎందుకంటే ట్రంప్ నిర్ణయాలు తర్వాత తర్వాత ఎలా ఉంటాయి అన్నది కూడా వన్ ఆఫ్ the ఫ్యాక్టర్గా చెప్పుకోవాలి. ఆల్మోస్ట్ ఏడు నెలల కనిష్ట స్థాయికి మార్కెట్స్ అయితే దిగి వచ్చాయి. ఇప్పుడు క్వాలిటీ ఎంత క్వాలిటీ స్టాక్లో ఉన్నా సరే మనం we have to pay the price అన్నట్టుగా కనిపిస్తుంది. సో అందుకే క్వాలిటీ స్టాక్స్ మాత్రమే చూడండి. ఎప్పటికప్పుడు కొత్త జంపింగ్ జపాంగ్స్ లాగా ఆ స్టాక్ ఈ స్టాక్ ఆ స్టాక్ ఈ స్టాక్ అన్నీ వీటిలో లాభాలు వచ్చే టైంలో వీటిని అమ్మేసి కొత్త వాటిని పట్టుకోవడం, సరిగ్గా మనం కొత్త వాటిని పట్టుకునే టైంకి వాటిలో సెల్లింగ్ రావడం, ఇలా ఇంత కాకుండా ముందే చేసే వర్క్ ఏదో రీసెర్చ్ ముందే చేసి కొనుగోలు చేసిన తర్వాత వాటి మీద మన కన్విక్షన్ ఉండి ఇలాంటి మార్కెట్ భారీ పతనం టైంలో ఏదైనా వాటిలో ఆపర్చునిటీ తీసుకోవడం, మళ్ళీ ఫ్రెష్గా ఇన్వెస్ట్ చేసుకోవడం మంచిది. కానీ సో వాటికి వీటికి వాటికి వీటికి అలా తిరుగుతూ ఉంటే ఇంకా మనం సమయం గడిచిపోతూ ఉంటుంది, మనకు డబ్బులు అయితే రావు, ఫ్రస్ట్రేషన్ మిగులుతుంది లాస్ట్కి. I D B I sell off picks up pace as suitors get data access. Potential bidders get to look at confidential data to carry out due diligence. So అది ఐడిబిఐ సెల్ ఆఫ్కి సంబంధించి. అదాని ఎనర్జీ ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల మేర ఆర్డర్స్ గెలుచుకుంది. Zomato పది శాతం మేర పతనం, weaker numbers and market expect చేయలేదు ఈ వీకర్ నంబర్స్. సో దాని క్యాస్కేడింగ్ ఎఫెక్ట్ స్విగ్గీ మీద కూడా పడింది. ఆ రెండు స్టాక్స్ రెండు భుజం భుజం రాసుకొని తిరుగుతున్నాయి, ఒకే సెక్టార్లో ఉన్నాయి కాబట్టి. సో Zomato ఎఫెక్ట్ ఏదైనా ఉంటే ఇమీడియట్గా అంటే ఇండస్ట్రీ పరంగా దాని ఇమీడియట్ క్యాస్కేడింగ్ ఎఫెక్ట్ స్విగ్గీ మీద కూడా ఉంటుంది భవిష్యత్తులో కూడా. So but as of now అయితే నంబర్స్ వీక్గా ఉన్నాయి. వాళ్ళు వచ్చిన బ్లింకెట్ ఎఫెక్ట్ దీని మీద పడింది స్టాక్ మీద. సో వేచి చూడటం ఒకటే as of now. Motilal Oswal still buy rating ఇస్తూ Zomatoకి త్రీ థర్టీ నుంచి తన టార్గెట్ ప్రైస్ని టూ సెవెంటీకి తగ్గించింది. స్విగ్గీకి న్యూట్రల్ స్టాన్స్ ఇచ్చింది మోతీలాల్ ఓస్వాల్. ఎలక్ట్రానిక్ కంపెనీస్ అన్నిటికంటే నేను Dixon టెక్నాలజీస్ ఒక్కసారిగా వణుకు తెప్పించింది అందరికీ. పదిహేను శాతం పతనం అయి ఈ ఎలక్ట్రానిక్ మ్యానుఫ్యాక్చరింగ్ సర్వీసెస్లో ఉన్న ఈ కంపెనీతో పాటు Dixon ఒకటే కాకుండా ఇదే విభాగంలో ఉన్న Kaynes టెక్నాలజీస్ కానీ, అంబర్ ఎంటర్ప్రైజెస్, సిర్మా ఎస్జిఎస్ లాంటి, పీజీ ఎలక్ట్రోప్లాస్ట్ లాంటి స్టాక్స్లో కూడా హ్యూజ్ సెల్ ఆఫ్ అనేది మార్కెట్స్కి ఒక్కసారిగా టెన్షన్ పెట్టించింది. ఇరవై వేలు ఎప్పుడు వెళ్తుందా, ఇరవై వేలు ఎప్పుడు వెళ్తుందా అనుకుంటున్న టైంలో ఒక్కసారి అక్కడి నుంచి యూటర్న్ తీసుకుని స్టాక్ కిందికి కొడుతున్నారు. సో టెక్నికల్గా కూడా ఆర్పి గారు నిన్న వీడియోలో చెప్పారు. సో ఇప్పుడు అంత అడ్వైజబుల్ ఏమీ విపరీతంగా తీసుకుని మార్కెట్ మళ్ళీ యూటర్న్ చేసుకుని Dixon టెక్నాలజీస్కి వెళ్ళే పరిస్థితి ఏం కనిపించట్లేదు. మేబీ అప్పుడు అక్కడక్కడ కొద్దిగా రీబౌండ్ లాంటి ఇది వచ్చినా కూడా రిస్క్ రివార్డ్ రేషియో పరంగా చూసుకుంటే రివార్డ్ తక్కువ, రిస్క్ ఎక్కువ ఉండే ఛాన్సెస్ కనిపిస్తుంది Dixon టెక్నాలజీస్లో. సో రిజల్ట్స్ బాగానే ఉన్నాయి, బట్ గైడెన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూసుకున్నా అంటే మొన్న డొనాల్డ్ ట్రంప్ గారు చెప్పినప్పుడు కూడా ప్రపంచంలో ఎవరు ఊహించని విధంగా ఫోన్స్, మొబైల్ ఫోన్స్ అనేది యూఎస్ తయారు చేస్తున్నట్టుగా కూడా ఆయన చేసిన ప్రకటన ఈ ఈఎంఎస్ కంపెనీస్ మీద కూడా ఎఫెక్ట్ చూపించే చూపించినట్టయితే ఉంది. సో ఇవన్నీ మనం చూద్దాం. ప్రస్తుతానికి wait and watch mode. So fresh money commit చేయడానికి Dixon టెక్నాలజీస్లో this may not be the right time. SEBI ఈ గ్రే మార్కెట్ని కొద్దిగా పక్కకి తప్పించడానికి ఈ ప్రీ లిస్టింగ్ ట్రేడ్ అంటే ఐపీఓకి రాకముందు ప్రీ లిస్టింగ్ ట్రేడ్ని కూడా తీసుకురావాలన్న ఆలోచనలో అయితే ఉంది. సో తర్వాత మనకు మొడాలిటీస్ తెలుస్తాయి. Dixon టెక్నాలజీస్ మూడు బిలియన్ డాలర్ల డిస్ప్లే ఫ్యాబ్ యూనిట్ని ఇండియాలో ఏర్పాటు చేయడానికి చర్చలు చేస్తున్నట్టు వెల్లడించింది. ఫ్లెక్సిబుల్ ఆఫీస్ స్పేసెస్, ఇప్పుడు కోవర్కింగ్ స్పేసెస్ మనం చూస్తూనే ఉన్నాం. ఆ ఫ్లెక్సిబుల్ ఆఫీస్ స్పేసెస్ చెందిన కంపెనీస్ అన్ని కూడా ఐపీఓ క్యూ కడుతున్నాయి. Bhive almost eight hundred crores, IndiQube seven fifty crores, Stable Place two thousand five hundred, Awfis six fifty crores and WeWork and Smart Works ఇవన్నీ కూడా ఐపీఓ ద్వారా నిధులు సమీకరించేందుకు మార్కెట్ నుంచి సిద్ధమవుతున్నాయి. జెప్టో ఐపీఓకి రావాలని చెప్పి చూస్తుంది. ఎయిట్ హండ్రెడ్ మిలియన్ డాలర్స్ వరకు ఐపీఓ నుంచి సమీకరించే ఆలోచనలో ఉన్నట్టుగా కూడా ఒక వార్త. అలాగే మిగిలిన స్టాక్స్ పరంగా ఐడిబిఐ ముప్పై ఒక శాతం మేర లాభాలు వృద్ధి సాధించింది. సెంట్రల్ బ్యాంక్ నెట్ కొద్దిగా పెరిగింది. IOB నెట్ దాదాపు ఇరవై ఒక్క శాతం మేర పెరిగింది. బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజ్లో equity stumble, volatility surges, twenty five percent I T slab higher rebate on the card. So I T స్లాబ్స్లో కొద్దిగా ఈసారి మార్పులు చేర్పులు ఉండవచ్చు ఇప్పుడున్న మార్కెట్ కండిషన్స్కి, ఇప్పుడున్న ఎకానమిక్ కండిషన్స్ తగ్గట్టు కొద్దిగా, ఎందుకంటే ప్రభుత్వం మీద తీవ్ర స్థాయిలో వ్యతిరేకత ఉంది. ప్రభుత్వం ఈసారి బడ్జెట్లో ట్యాక్స్ స్లాబ్స్ సంబంధించి కొన్ని మార్పులు చేర్పులు చేసే ఆలోచన ఉంది. Twenty five percent tax slab తీసుకురావాలి, higher rebate on the cards అన్నట్టుగా కూడా ఒక వార్త అయితే ఇక్కడ మనం చూస్తున్నాం. ఎందుకంటే తీవ్ర స్థాయిలో వ్యతిరేకత ఉంది ప్రభుత్వం మీద, పన్నుల విషయంలో స్క్వీజ్ అవుట్ చేస్తున్నారు అన్నట్టుగా. మేబీ దాని నుంచి కొద్దిగా బయటపడేందుకు ఈసారి ట్యాక్సెస్ విషయంలో, డైరెక్ట్ ట్యాక్సెస్ విషయంలో ఏదైనా మార్పులు చేర్పులు చేసే అవకాశాలు ఉన్నాయి. కొద్దిగా జనాల జేబుల్లో డబ్బులు మిగిలించే ఆలోచన ప్రభుత్వం చేయవచ్చు అనేది కూడా ఒక అప్డేట్ చూడవచ్చు. ప్రిన్స్ పైప్స్ క్రమంగా వీక్ అవుతూనే ఉంది. నాలుగు సంవత్సరాల కనిష్ట స్థాయికి స్టాక్ దిగి వచ్చింది. ఆరు నెలల్లో నలభై ఒక్క శాతం మేర స్టాక్ ఇప్పటికే వీక్ అవడం అయితే చూసాం. Valuation woes negate Q three positives for Dixon. So already మనం దీని గురించి అయితే మాట్లాడుకున్నాము. Higher crude oil prices Mangalore refinery స్టాక్ని కిందికి తీసుకొస్తున్నాయి. స్టాక్ ఐదు శాతం మేర పతనమైంది ఈ పీక్ నుంచి. ఎలారా క్యాపిటల్ రెడ్యూస్ రేటింగ్ ఇచ్చింది ఈ స్టాక్కి. రైల్వేస్ ఈసారి బడ్జెట్లో దాదాపు మూడు లక్షల కోట్ల రూపాయల వరకు బడ్జెట్ బూస్ట్ ఉండవచ్చు రైల్వేస్ అన్నట్టుగా కూడా ఒక అప్డేట్. కస్టమర్ అమ్యూనిటీస్ విషయంలో రోలింగ్ స్టాక్ అలాగే సేఫ్టీ కెపాసిటీ అగ్మెంటేషన్ ఈ విషయం అన్నింటిలో కూడా ప్రభుత్వం ఈసారి భారీగా ఖర్చు చేయబోతున్నట్టు కూడా ఒక వార్త అయితే మనం చూడవచ్చు. కవచ్ అన్న ఇది చాలా వాటికి ఎఫెక్ట్ కాబోతోంది. అంటే కవచ్ని దేశవ్యాప్తంగా చాలా రైల్స్లో ఇంప్లిమెంట్ చేయబోతున్నారు ఆ సిస్టమ్ని. సో కొన్ని స్టాక్స్కి దాని నుంచి బెనిఫిట్ అవుతుందని చెప్పి మార్కెట్లో విపరీతమైన దాని మీద ఒక జోష్ అయితే ఉంది. బట్ ఇంత న్యూస్ వచ్చింది, ప్రపంచంలో అందరికీ తెలిసిపోయిన దాని తర్వాత ఇప్పుడు వాటిని తీసుకోవడం వల్ల ప్రయోజనం అయితే లేదన్న సంగతి మనం గుర్తుపెట్టుకోండి. లోడా స్టాక్ మ్యాక్రోటెక్లో ఫైవ్ పర్సెంట్ దాకా ఇంపాక్ట్ అయితే చూసాము. సో ఇద్దరు బ్రదర్స్ మధ్య గొడవ స్టాక్ మీద ఇంపాక్ట్ అయితే చూపించింది. మేబీ ఇది సెటిల్ చేసుకుంటే స్టాక్ మీద పెద్దగా ఇంపాక్ట్ అయితే ఉండకపోవచ్చు లాంగ్ రన్లో ఒకసారి చూస్తే. కోల్టే పాటిల్ ఒక నాలుగు శాతం మేర నిన్న పెరిగింది. అండ్ వీనస్ రెమెడీస్ కూడా ఒక టూ శాతం టూ పర్సెంట్ వరకు అప్సైడ్ పొటెన్షియల్ అయితే చూసాం. సో ప్రధానంగా ఇవి వార్తలు. Thank you so much.